జై bc! జై bc!
బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే.
మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ 42% రిజర్వేషన్ అమలు చేయడం కోసం అన్ని రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, అన్ని సంఘాలు మద్దతుగా ఏకదాటిగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను ప్రకటించి బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ బంద్ను అందరూ విజయవంతం చేయాలని, ఈ బంద్కు విచ్చేసిన అన్ని రాజకీయ పార్టీల పక్షాలకు మరి సంస్థలకు, ఎంఆర్పీఎస్ మద్దతు ఇచ్చినటువంటి అన్ని పక్షాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా ఒక్క లక్ష్యం ఒకటే, బీసీలకు రాజ్యాధికారం, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఏకమై రాజ్యాధికారం సాధించేందుకోసం ప్రయత్నం చేస్తున్నా ఈ రోజు ఇది అంకురార్పణ. ఈ బంద్తో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏవైనా గతంలో తెలంగాణ బిల్లు ఆమోదించినట్టుగానే అన్ని రాజకీయ పార్టీలు కలిసికట్టుగా వచ్చి బీసీల న్యాయమైన కోరికను నెరవేర్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ఇంకా ఈ పోరాటాలను ఉధృతం చేయాల్సి ఉంటుంది. బీసీల హక్కులకై పోరాటం చేస్తున్నాం. బీసీల యొక్క న్యాయమైన పోరాటానికి ప్రభుత్వాలు మద్దతు ఇవ్వాలని ఇవి ఖచ్చితంగా అన్ని పక్షాలు కలిసి వచ్చినందుకు ఈ రోజు బంద్ను విజయవంతం చేయడానికి ఇచ్చిన వారందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నాయకుల.